మరొకసారి పత్రికా సోదరులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మేము రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి మా ఉద్యమం స్టార్ట్ చేసాం. ఒక ఐక్య కార్యాచరణ కమిటీ ఏర్పాటు చేసుకొని మీ మీకు ఎందుకు చెప్తున్నా అంటే, మేము ఒక సంవత్సరం చాలా కష్టపడ్డాం, చాలా ఇబ్బందులు పడ్డాం. పూర్ణ అన్న ఈ రోజు వచ్చారు, మరి ఇలాంటి అన్నలు ముందు వచ్చి ఉంటే మేము ఆ ఉద్యమాన్ని ఇంకెంత ఉధృతం చేసేవాళ్ళమో మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి పోలీస్ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా మరి కడుపు ఉంది, వాళ్ళకు పిల్లలు ఉన్నారు, వాళ్ళకు వ్యవహారం ఉంది. వాళ్ళు ప్రభుత్వానికి ఏం తెలియజేస్తున్నారు, ప్రభుత్వానికి ఏం సూచిస్తున్నారని మీ ద్వారా తెలియజేస్తూ అడుగుతూ, అదేవిధంగా మీకొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా అందరినీ అంటే ఐక్య కార్యాచరణ పిలిచి ఇందిరా పార్క్ దగ్గర చేసినటువంటి ఓకే అన్న మాట్లాడు చేశారు కాబట్టి మీ ద్వారా నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఒకటే ఒక ముక్క చెప్తా ఉన్నాను. రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీరాజ్ చట్టం ఏర్పాటు చేసి భారతదేశంలో ఎవ్వరికి అధికారాలు లేవు, చెక్ పవర్ అధికారం ఒక్క సర్పంచ్ మాత్రమే ఉంది. అది కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉప సర్పంచ్ panchayat secretary joint check power చేసి మమ్మల్ని బాధ్యులను చేసింది సార్. ఇందులో ఎందు ఇందులో ఏం దాపరికం లేదు, మేము కాంట్రాక్టర్లం కాము, అసలే దీనికి సంబంధించినటువంటి వ్యవహారం కాదు. పంచాయతీ చట్టం చేసిన తర్వాత తప్పకుండా మీరు పనిచేయాలి, లేకుండా మేము సస్పెండ్ చేస్తామనే ఏకైక లక్ష్యంతో ఇవాళ భారతదేశంలో ఇరవై అవార్డులు వస్తాయి, పంతొమ్మిది అవార్డు తీసుకొచ్చిన ఘనత ఈ స్టేజ్ మీద ఉన్న సర్పంచులు ఎంతో కష్టపడి ఆనాడు తెలంగాణ రాష్ట్రం తెచ్చినటువంటి బాధ్యత మా మీద ఉంది. అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. డెబ్బై తొమ్మిది మంది ఆత్మహత్య చేసుకుంటే గత ప్రభుత్వంలో నలభై తొమ్మిది మంది, ఈ ప్రభుత్వంలో దగ్గర దగ్గర ఇరవై ఇరవై ఆరు ఇరవై ఏడు మంది ఆత్మహత్య చేసుకున్నారు. ఈ మధ్యకాలంలో నలుగురు సూసైడ్ చేసుకున్నారు. చాలా ఘోరమైన విషయం. వారికి సభ ఈ ప్రెస్ క్లబ్ కూడా మా సర్పంచ్ సోదరులను కూడా మరి ఒక రెండు నిమిషాలు మౌనం కూడా పాటించుదాం. మరి గౌరవ మరి ఉన్న ముఖ్యమంత్రి గారు వెంటనే మా యొక్క స్పందన స్పందించి మాకు రావాల్సిన పెండింగ్ మాత్రం ఏమంటున్నాం, మాకు రాజకీయ కక్షలు లేవు, రాజకీయంగా ఎలాంటి మీ మీద దురుద్దేశం లేవు. దయచేసి మాకు రావాల్సింది రెండు వేల పద్దెనిమిది చట్టం చేస్తున్నారు, ఆ చట్ట ప్రకారమే మీరు నడుచుకొని మాకు రావాల్సిన పెండింగ్ బిల్లు ఇవ్వమని మీ ద్వారా కోరుతా ఉన్నాను. Thank you.